హాయ్ అండి, welcome to Poornima collection. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండి. మీరు లైక్ షేర్ చేయడం వల్ల చిన్న హెల్ప్ అవుతుంది, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, ఎక్కువ మంది బడ్జెట్ ఫ్రెండ్లీగా sarees తీసుకుంటారండి. ఎక్కువ మందికి రీచ్ అవుతూ ఉంటేనే కదా నేను ఎక్కువ ఎక్కువ కలెక్షన్ మంచిగా తీసుకురాగలుగుతాను. ఎందుకంటే రోజు చూస్తున్న వాళ్ళే చూసి రోజు కొనలేరు కదా. అదే మీరు లైక్ చేసి షేర్ చేశారనుకోండి, కొత్త వాళ్ళు చూస్తారు. ఒకరోజు మీరు తీసుకున్న ఇంకొక రోజు కొత్త వాళ్ళు తీసుకున్నా అలాగే నేను కలెక్షన్ అయితే తీసుకురాగలుగుతానండి. అందుకని మీరు లైక్స్ లైక్ లైక్ షేర్ చేసేసి నన్ను కొంచెం సపోర్ట్ చేయండి అండి. ఈ ఈ శారీ వచ్చేసి మ్యాష్మెలోన్ sarees అండి. మీకు ఐడియానే ఉండి ఉంటుంది. చాలా స్మూత్గా ఉంటాయి, లైట్ వెయిట్ ఉంటాయి, ఫాలింగ్ ఉంటుంది. జరీ వివింగ్ బోర్డర్ అండి. కింద బిగ్ బోర్డర్ వస్తుంది, కింద ఇలా బిగ్ బోర్డర్ వస్తుంది, పైన స్మాల్ బోర్డర్ అనేది వస్తుంది. ఫినిషింగ్ చూస్తారు కదా, ఇవన్నీ క్యాటలాగ్స్ అండి, బ్రాండెడ్ sarees, ఫ్రెష్ sarees. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా ఉంటుందండి, పళ్ళు ఇలా ఉంటుంది. చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే క్వాలిటీ వైజ్గా చాలా బాగున్నాయి. ఫ్రెష్ sarees కానీ నేను చాలా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇస్తున్నానండి. ఆ కలెక్షన్ ఎవరు మిస్ కావద్దు. చూస్తున్న చూడండి, మన ఛానల్ని రోజు చూస్తూ ఉండండి, ఫాలో అవ్వండి, పర్చేజ్ కూడా చేస్తున్నానండి, రివ్యూస్ ఇవ్వండి. ఇవి వచ్చేసి only eight fifty rupees free shipping అండి. Eight fifty rupees free shipping. చాలా వర్తబుల్ ప్రైస్లో వస్తున్నాయండి. ఈ కలెక్షన్ ఎవ్వరు మిస్ కావద్దు. చాలా బాగుందండి శారీ అయితే మాత్రం. అందరూ మెత్తగా ఫాలింగ్ వాటిలో తీసుకురమ్మంటున్నారని ఇంక ఈసారి క్యాటలాగ్లో తీసుకొచ్చానండి. ఇంకా శ్రావణ మాసం ఉంది, ఫంక్షన్ ఉంది కదా, పెట్టుబడులకు వాడుకోవచ్చు మీరు. డే అంతా కూడా వెయిట్ చేయడానికి చాలా బాగుంటుందండి కలెక్షన్ అయితే. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి గ్రే కలర్, అదే గ్రేప్స్ కలర్ అనమాట, ద్రాక్ష కలర్ అండి. చాలా బాగుంది. ఇదిగోండి దీని క్యాట్లాగ్ వచ్చేసి ఇలాగా శారీ అంతా, ఇంకా శారీలో డిజైన్ అంతా ఒకటేనండి, పళ్ళు ఒకటే వస్తుంది, బ్లౌ బ్లౌజ్ ఒకలా వస్తుంది. ఇదిగోండి దీని క్యాట్లాగ్ పిక్ ఇది. చివరి వరకు చూడండి అండి, ఎవరు స్కిప్ చేయవద్దు. ఇవన్నీ బాక్స్ ఐటమ్ అండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలాగా. ఇవన్నీ కొంచెం పేస్టల్ షేడ్స్తో చాలా నైస్గా ఉన్నాయండి sarees అయితే. లైట్ వెయిట్ ఉన్నాయి, ఫాలింగ్ ఉంటుంది, రఫ్ అండ్ టఫ్గా యూస్ చేయవచ్చండి. ఎలా వాష్ చేసినా, మిషన్ వాష్ చేసినా, ఏం చేసినా ఏం కాదండి. నెక్స్ట్ వచ్చేసి green colour. Colour combination, colour chart కూడా చాలా బాగుందండి. మీకు వేర్ చేస్తే ఎలా ఉంటుందో కూడా పిక్ చూపిస్తాను. ఇదిగోండి ఈ శారీకి వచ్చేసి ఇలాగా.
ఇదిగోండి ఈ శారీ పిక్ వచ్చేసి ఇలా. ఒక్కొక్క కలర్ సింగిల్ సింగిల్గా చూసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇట్లా పెట్టు. ఇదిగోండి ఈ శారీ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఏది వాంటింగ్ ఉంటే అది పిక్ తీసుకోండి. ఇదిగోండి ఈ శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇదిగోండి శారీ ఇది, దాని క్యాట్లాగ్ ఇది. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదిగోండి గ్రీన్ కలర్లో, అదొక పేస్టల్ గ్రీన్ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. ఇదిగోండి ఇలా వస్తుంది. ఇదిగోండి ఇదేమో బ్రికిష్ రెడ్లో ఇలా వస్తుందండి. ఇది లైట్ బ్రౌన్లో ఇలా వస్తుంది క్యాట్లాగ్. రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయండి, ఎవరు కలెక్షన్ మిస్ కావద్దు. మన సబ్స్క్రైబర్స్ కోసం నేను చాలా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో పెట్టాను. Only eight fifty free shipping అండి. తర్వాత వచ్చేసి ఈ గ్రీన్ అండి. తర్వాత మనం కొంచెం rose gold gold rose gold sarees first క్వాలిటీవి eight fifty అలా అమ్మాం కదండి. ఆ శారీస్ ఒక త్రీ ఉన్నాయి, అందుకని మీకు కాస్ట్ టు కాస్ట్ సేల్ చేస్తున్నానండి. ఇదిగోండి ఈ కలర్ మనం అందరం ఎయిట్ ఫిఫ్టీ పెట్టి షిప్పింగ్ ఎక్స్ట్రా పెట్టాం కదా. ఈరోజు వచ్చేసి మనం only six ninety nine shipping extra అండి. కాస్ట్ టు కాస్ట్ సేల్ చేస్తున్నాం. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదిగోండి కనకాంబరం కలర్కి ఇలాగ pink shade. Rose gold sarees అందరికి ఐడియా ఉండే ఉంటుంది. కింద చుట్టూతా అంచంతా కట్ వర్క్ వస్తుంది, మధ్యలో ఇలాగే ఇది పాయిల్ ప్రింట్ వస్తుందండి. బ్యాక్ సైడ్ నుంచి ఐరన్ చేసి వాష్ చేస్తే ఇంకా రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. ఇది బ్రష్ వాష్ చేయకుండా వాష్ చేసుకోవచ్చు అండి. ఇదిగోండి బ్లా హ్యాండ్ పర్పస్ ఇలా బార్డర్ వస్తుంది. అందరూ ఎయిట్ ఫిఫ్టీ షిప్పింగ్ ఎక్స్ట్రా అన్నారు. ఇవి క్వాలిటీ కూడా అంతే బాగున్నాయండి. తర్వాత తర్వాత తక్కువ క్వాలిటీ వచ్చినాయి కానీ ఇది ఫస్ట్ క్వాలిటీ శారీస్. మీకు బ్లౌజ్ వర్క్లోనే అర్థమవుతుంటుంది. ఓన్లీ సిక్స్ నైంటీ నైన్ అండి, six ninety nine shipping extra. Next sari వచ్చేసి ఎల్లో శారీకి ఇలాగా గ్రేప్ వైన్లో శారీ వస్తుందండి. కలెక్షన్ ఎవరు మిస్ కావద్దు. ఈ శారీస్ కూడా తీసుకురండి, చాలా బాగున్నాయి. ఫస్ట్ క్వాలిటీవి కాస్ట్ కాస్ట్ సేల్ ఇస్తున్నాను. రోజు మన ఛానల్ ఫాలో అవుతున్నానండి. ఇలాగా అంతకుముందు ఉన్న శారీస్ కూడా కాస్ట్ కాస్ట్ సేల్లో ఇచ్చేస్తాను. వాంటింగ్ ఉన్న వాళ్ళు ఇవి తీసుకోండి, అవి తీసుకోండి. అవి కూడా చాలా రీజనబుల్, ఓన్లీ ట్వంటీ పర్సెంట్ కూడా లేదండి మార్జిన్ అయితే. అలా ట్వంటీ పర్సెంట్లో ఫ్రెష్ ఇస్తున్నాను. ఉన్నవేమో అవుట్ ఆఫ్ స్టాక్ ఏమో ఇంకా ఇవి అన్నీ చూపిస్తానే ఉన్నారు వేరే వీడియోస్లో అయితే. నేను ఇంకా ఈ త్రీనే ఉండిపోయాయి కదా అని చెప్పేసి ఇచ్చేస్తున్నానండి. ఇలాంటివన్నీ ఏమో కాస్ట్ టు కాస్ట్ సేల్ ఇస్తానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండి. లైక్లు మనం గివ్ అవే కూడా పెట్టుకుందామండి. అందరూ సపోర్ట్ చేస్తా లైక్ చే లైవ్ లైక్ చేస్తూ ఉంటే కనుక ఎక్కువ లైక్స్ వచ్చిన వీడియోకి నేను గివ్ అవే కూడా తీస్తానండి వీక్లీ వన్స్. అలాగా అందరూ మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండి. Thank you అండి.